ఓం నమో నారాయణాయ నమః. రాత్రి 11 గంటలవుతూ ఉంది. తల్లిదండ్రులు ఇంకా రాలేదు. 10 ఏళ్ల బాలుడు, 6 ఏళ్ల పాప ఊరి చివర గుడిసెలో వేచి ఉన్నారు తల్లిదండ్రులు రాకకై. ఒక వ్యక్తి అలా వచ్చి ఆ బాబును చూచి, నాన్నక మీ అమ్మ నాన్న అని ఏదో చెప్పిపోయాడు. వెంటనే ఏమీ దిక్కుతోచని ఆ బాలుడు గ్లాసులలో పాలు తెచ్చుకుని ఒక గ్లాసు పాలు తాగి ఇంకొక గ్లాసు చెల్లి ముందర ఉంచాడు. అన్నయ్య, అమ్మ నాన్న ఎక్కడరా అంటే, అమ్మా నాన్న దేవుడు దగ్గరికి పోయారు చెల్లి అంటున్నాడు దీనంగా. ఏ దేవుడి దగ్గరికి అన్నయ్య? ముగ్గురు దేవుళ్ళున్నారు తల్లి, ఆ మూడు లోకాలలో ఏ దేవుడని చెప్పేది? మరైతే మనమెప్పుడు పోతామన్నయ్యా? ఇప్పుడే పోతాం చెల్లి. అయితే ఆ పాట పాడు చెల్లి అని చెప్పి ఆ పాలు తాగి ఆ కుర్రాడు నేల మీద పడుకున్నాడు. కళ్ళు మగతలుగా ఉన్నాయి. చెల్లెలు పాడుతూ ఉంది. బ్రహ్మపట్నం పోవాలంటే బ్రహ్మపట్నం పోవాలంటే, బ్రహ్మపట్నం పోవాలంటే బ్రహ్మమేదో చెప్పవేరా అన్నయ్యా, నా అన్నయ్యా. బ్రహ్మమేదో చెప్పి చూడరా, పోవు మార్గము తెలియజేయర, బ్రహ్మపట్నము పోవు మార్గము తెలియజేయరు అన్నయ్యో. బ్రహ్మపట్నం పోవాలంటే, బ్రహ్మపట్నం పోవాలంటే ఓ ఓ చిట్టి చెల్లెలా, నా ముద్దు తల్లిలా. బ్రహ్మపట్నం పోవాలంటే బ్రహ్మమేదో తెలియలంటే లోన ఉన్నది వెతుకుకోవే చెల్లెలా, దీపమెత్తి చూసుకోవే చెల్లెలా, నీ లోపలే ఉన్న బ్రహ్మనడగవే ఏ చెల్లెలా అన్న అనగానే వాడు తగ్గిపోయి చెప్తున్నాడు. వైకుంఠపురము పోవాలంటే వైకుంఠపురము పోవలంటే, వైకుంఠపురము పోవలంటే, వైకుంఠనాథుని చూడలంటే, కుంఠనాథుడు ఎవరు రన్నయ్యో, ఆ వైకుంఠవాసుడు ఎవరు చెప్పర అన్నయ్యా, వివరమేదో తెలుపరన్నయ్యా, దారి ఏదో చూపరు ఓ ఓ రన్నయ్యా. వైకుంఠపురము పోవలంటే ఓ నా చిట్టి చెల్లెల, వైకుంఠపురము పోవలంటే వైకుంఠపురమున విష్ణువున్నడే నువ్వు చెల్లెల, ఆ విష్ణుమూర్తిని అడిగి చూడవే చెల్లెలా. వైకుంఠపురము పోవలంటే, వైకుంఠపురము పోవలంటే, వైకుంఠేశ్వరుని చూడనంటే, కనులు తెరిచి నీ ముందు ఉన్న చిత్రపటమే చూడవే ఓ చెల్లెలా, అందులో విష్ణుమూర్తి కనపడుతున్నాడు చెల్లెలా. కుంఠపురము అతడు చూపును చెల్లెలా. అన్నయ్య, నీవేలరా అంత నీరసంగా జవాబు చెబుతున్నావు? పాడు, వింటాను. కైలాసనగరి పోవలంటే, కైలాసనగరి పోవలంటే, కైలాసనగరి పోవలంటే, కైలాసము ఎక్కడుందో చెప్పి చూడర అన్నయ్యా, కైలాసనగరి ఎక్కడుందో చెప్పి చూడర అన్నయ్యా. కైలాసమందు ఉన్నదెవరురా అన్నయ్యా, అక్కడ అమ్మనాన్నలు ఉంటారా అన్నయ్యా. కైలాసనగరి పోవలంటే, కైలాసనగరి పోవలంటే, కైలాసనగరి పోవలంటే, పరమేశ్వరుడే అచట ఉండెను చెల్లెలా. ఓ నా పిచ్చి చెల్లెలా, నా చిట్టి తల్లిలా, కైలాసవాసుని అడిగి చూడవే చెల్లెలా, అమ్మ నాన్నలు వచ్చినారు తెలుసుకోవే చెల్లెలా. అన్నయ్యా, కైలాసనాథుని అడగవలెనంటే, కైలాస నగరి పోవలంటే, కైలాసవాసుని అడగనంటే గమేదో చూపి చెప్పర అన్నయ్యా, మార్గమేదో చూపి చూపర అన్నయ్యా, లేచి చూపర అన్నయ్యా. కైలాస నగరి పోవలంటే ఓ నా చిటి చెల్లెలా, నా ముద్దు చెల్లెలా, నన్ను మన్నించి నా ఆ పాలు తాగవే చెల్లెలా, నీ ముందరున్న పాలు తాగవే చెల్లెలా, మూడు లోకములు వెతికి వచ్చెదమె చెల్లెలా, అమ్మ నాన్నను వెదకి వచ్చెదమే చెల్లెలా అని ఆ కుర్రాడు మరల పలకనే లేదు. ఆ చెల్లెలు అన్న చెప్పాడు కదని ఆ పాలు గ్లాస్ తాగింది. ఆమె కూడా పక్కనే పడుకునింది. హాయిగా నిద్రపోతున్నారు. ఈ యొక్క త్రిమూర్తులైనటువంటి ఆ పరమాత్మల ఒడిలో హాయిగా నిద్రపోతూ ఉన్నారు. బ్రతుకు తెరువు కోసం ఒక ఇద్దరు భార్యాభర్తలు మా చిన్న పిల్లలు తీసుకొని ఎక్కడో సుదూరమైనటువంటి ఒక ఊరికి వచ్చారు. అక్కడ కూలీనాలు చేసుకుంటూ జీవిస్తున్నారు తల్లిదండ్రులు. పిల్లలు రైలు బోగీలలో సీట్లు అంతా కూడా తుడిచిపెడుతూ అందరినీ అడుక్కుంటూ పాట పాడుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఆ పాట ఒక కళ్ళు లేని యోగి పాడుతూ ఉంటే విని నేర్చుకున్నారు. దురదృష్టం ఎలా వెంటాడుతుందంటే, ఆ 10 గంటలకు వచ్చి చెప్పిన వ్యక్తి తో పనికి వెళ్ళేవాడు. అమ్మా నాన్నలు చనిపోయారురా అని చెప్పారు. ఎక్కడో ఏమో తెలియదు. అతడు బాగా మద్యం సేవించి అలా చెప్పి వెళ్ళిపోయాడు. వివరాలు తెలియవు. చేసేది లేక ఆ పక్కనే ఓ రైతు పొలాల మందు పెట్టి ఉంటే పురుగుల మందు దాన్ని తెచ్చుకొని 2 పాల గ్లాసులు కలుపుకొని ఇద్దరు తాగి ఈ విధంగా పాడుకొని అలాగే పడుకున్నారు. ఆ రైల్లో అడుక్కునే ఆ యోగి పాట అలా గుర్తుకొచ్చింది వాళ్ళకి. అదే శాశ్వత నిద్రనిచ్చింది వాళ్ళకి. ఇప్పుడు వారికి ఏ బాధ లేదు, ఏ కష్టమూ లేదు, ఏ దుఃఖమూ లేదు. రైలు బోగీలు తుడవాల్సిన అవసరమూ లేదు, ఎవరిని అడుక్కోవలసిన అవసరము కూడా లేదు. ఎందుకంటే దైవ సన్నిధిలోకి హాయిగా వెళ్ళి అక్కడ అమ్మా నాన్నలు వెతుక్కుంటూ ఉన్నారు ఆ యొక్క పిచ్చి చిన్ని అన్నా చెల్లెలు. ఇలాంటి దీనగాథలు ఎన్నో. పరమాత్మ సృష్టిలోని మాయా మహిమ అనంత జాలములలో ఎవరు ఎవరికి ఏమవుతారో తెలియదు. ఉన్నవారు లేని వారిని పట్టించుకునే దిక్కు ఉండదు. లేనివారు కష్టం వెతుక్కుంటే కష్టంలో కూడా కాలం వారిని ఇలా కాటు వేసింది. ఓ దైవమా, ఇది నీ అనుగ్రహమా, నీ శాపమా? ఏ పాపము వారికి? ఎందుకు ఈ జగన్నాటకము తండ్రి? ఓం నమ శివాయ నమః.